ఒక బ్రహ్మాండమైన, అనూహ్యమైన, అసాధారణమైన విజయం విస్మయంతో పాటు వినయం కూడా తెచ్చిపెడుతుందని ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ సమావేశంలో నాయకుల ప్రసంగాలు చూస్తే మనకు అర్థమవుతుంది. ముఖ్యమంత్రి కాబోతున్న చంద్రబాబు నాయుడు గతంలో చాలాసార్లు ముఖ్యమంత్రిగా చేశారు. ఆయన చాలా కాలంగా గమనిస్తున్న వాళ్ళకు కూడా ఆయన ఈరోజు మాట్లాడినంత పొందికగా, జాగ్రత్తగా మాట్లాడటం అరుదైనటువంటి జ్ఞాపకం. ఎందుకంటే మామూలుగా రాజకీయంగా మాట్లాడటం తప్ప ఒక చారిత్రక సందర్భానికి తగినట్టుగా ఆయన ఆచితూచి మాట్లాడారు. అది చాలా సిద్ధమై మాట్లాడారు అనేది కూడా మనకు అర్థమవుతుంది. అనేక విషయాల్లో ఆయన స్పష్టత ఇచ్చారు. ఒక విషయం అయితే ఆయన దాచిపెట్టుకోలేదు. ఈ విజయం ఎంత అసాధారణంగా ఉంటుందని కాదు, రాయలసీమలో ఏం జరుగుతుందో అని ఒక దశలో కొంత భయపడ్డాను కూడా ఆయన ప్రజలు ఓటేశారు. ఇది చాలా కీలకమైంది నిజానికి. నేను ఆ రోజు ఉదయం మాట్లాడినప్పుడు కూడా చెప్పాను, రాయలసీమలోనే ఈ వైముఖ్యం చాలా ఎక్కువగా ఉంది అని. ఆ మాట ఆయన సూటిగానే చెప్పేశారు. తర్వాత పవన్ కళ్యాణ్ పాత్ర, పవన్ కళ్యాణ్ అక్కడ చేసిన ప్రకటన, తనను పరామర్శించిన తర్వాత దానికి ఉన్న ప్రాధాన్యతను కూడా ఆయన చాలా నొక్కి చెప్పారు. మూడో విషయం, కక్ష సాధింపు లేదా ఏదో మరొకరి మీద అన్నట్టుగా ఉండకూడదు, అహం పనికిరాదు అనేది పదే పదే ఆయన చెప్పటం మనం వింటాం. అది చాలా ఆహ్వానించదగింది. విజయం అనేది ఎక్కడ శాశ్వతంగా ఉండదు, మారుతూ ఉంటుంది. గతంలో వచ్చిన వాళ్లకు అది అర్థం కాలేదు అని, ఇంకా పై మీదట ఇదేది ప్రజావేదిక కూల్చివేతలు ఇట్లాంటివన్నీ ఉండవు అని చెప్పటంలో కూడా ఒక పాజిటివ్గా తీసుకుందాం మనమే విజయాన్ని అన్న సందేశం ఆయన అనుభవానికి తగినట్టుగా ఉంది. నిజానికి పవన్ కళ్యాణ్ కూడా అనుభవం అనేదాన్ని నొక్కి చెప్పాడు. పవన్ మాట్లాడింది తర్వాత మనం చూద్దాం. అదైన తర్వాత రాష్ట్రం యొక్క భవిష్యత్ అభివృద్ధికి చర్యలు తీసుకోవటం, అమరావతి రాజధానిని మళ్ళీ పునరుద్ధరించడానికి తక్షణం రంగంలోకి దిగడం, అదే సమయంలో ఆర్థిక రాజధానిగా విశాఖపట్నానికి ఉండే ప్రాధాన్యత, రాయలసీమకు సముచితమైన ప్రాధాన్యత కల్పించటం, ఇవన్నీ కూడా ఈ విజయం తర్వాత కూడా వికేంద్రీకరణ భావనకు చంద్రబాబు నాయుడు చాలా ప్రాధాన్యత ఇస్తున్నాడు. దాన్ని గుర్తించి దాన్ని నేను కొనసాగిస్తాను అని చెప్పడం కూడా మనం గమనిస్తాం. సరే, సహజంగా జాతీయ స్థాయిలో బీజేపీ, మోదీ వాటి గురించి ఆయన కొంత చెప్పినప్పటికీ కూడా రాష్ట్రంలో అందరినీ కలుపుకొని వెళ్ళటం, దీన్ని ఒక సానుకూల విజయంగా మలుచుకోవటం, ఆ విధంగా కృషి చేయడం అన్నదానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం మనం హర్షించాలి ఎవరైనా. అది ఆచరణలో కూడా అమలు జరుగుతుందని చెప్పి కూడా మనం భావించాలి. ఈ నాయకుల్లో ఎవరు కూడా దాదాపుగా దిగిపోతున్న ముఖ్యమంత్రి పేరు తీయకపోవటం కూడా మనం గమనిస్తాం. ఆయన లక్షణాలు, ఆయన పనులు వీటన్నిటిని చెప్పడం తప్ప ఆయన పేరు, ఆ పార్టీ పేరు వాళ్ళు దాదాపుగా అసలు తీయలేదు. అలాగే చంద్రబాబు నాయుడు చాలా స్పష్టంగా ఏకరువు పెట్టారు, అంటే గుర్తు చేశారు అసాధారణంగా మొత్తం జిల్లాలకు జిల్లాలు ఎలా తుడిచిపెట్టాము అని. అదే సమయంలో బీజేపీ లోక్సభ స్థానాలు కోల్పోయిన చోట కూడా గెలిచిన స్థానాలు గెలవనివి, ఆ ఓడిపోయిన ఆయన కూడా దురదృష్టవశాత్తు ఓడిపోయామనే మాట కూడా ఆయన వాడడం మనం చూస్తాం. అమరావతి కోసం అన్ని చర్యలు తీసుకోవడం అనడంతో పాటు విశాఖపట్నానికి మూడు పార్టీలకు కూడా, అంటే కూటమిలోని మూడు పార్టీలకు కూడా విశాఖపట్నం ముఖ్యమైనదన్న అంశాన్ని నొక్కి చెప్పడం, తాను ముందు నుంచి కూడా దాన్ని చూస్తూ వచ్చానని చెప్పడం, ఇవన్నీ అయిన తర్వాత మళ్ళీ మూడు ప్రాంతాలు అవుతాయేమో అని మళ్ళీ మూడు జిల్లాలు అవ్వకుండా అన్ని జిల్లాల కోసం అభివృద్ధి. నిజానికి చంద్రబాబు అమరావతి రాజధానిని ప్రకటన చేసినప్పుడే అప్పుడున్నటువంటి జిల్లాలన్నిటికీ జిల్లాల వారీగా కొన్ని పథకాలు ప్రకటించారు. మరి ఇప్పుడు అవన్నీ ఎలా చేస్తారు? ఒకటి, కేంద్ర ప్రభుత్వం ఇతోధికంగా సహాయం చేయడం, దాన్ని తెచ్చుకోవటం ఏ విధంగా అన్నది కూడా ఇప్పుడు ఒక సవాల్గా ఉంటుంది. ఇంకో మాట, ఒక సంకేతం కూడా ఇచ్చారు. కొత్త మంత్రివర్గ కూర్పు ఎలా ఉంటుంది, దాంట్లో పవన్ కళ్యాణ్ పాత్ర ఏంటన్నది కూడా మేము రేపు ప్రకటిస్తామన్నారంటే దాని మీద ఇంకా కొంత చర్చ, కొంత ఆలోచన నడుస్తూ ఉందని మనం అనుకోవచ్చు. వివాదాస్పద అంశాలు అంటే ఎన్డీఏ కారణంగా కానీ మోడీ కారణంగా కానీ జాతీయ స్థాయిలో ఉన్నవి, వాటిని కనీసం అటు ఇటు కూడా ఆయన ప్రస్తావించకపోవడం కూడా మనము గమనిస్తాము. అలాగే నిర్దిష్టంగా ఒక ప్రత్యేక హోదా గురించో అట్లాంటివి చెప్పకపోవడం కూడా సమయం తీసుకుందాము, మాట్లాడదామనే ఉద్దేశం కావచ్చు అనుకోవాలి. ఏదైనా ఈరోజు మాట్లాడిన నాయకులందరూ కూడా దీని ఒక సానుకూల విజయంగా తీసుకోవాలి. ఎవరు కూడా ఎలాంటి అహంభావానికి గురి కాకూడదు, ప్రత్యర్థుల మీద చేయకూడదని అంటూనే జరిగిన తప్పొప్పులు, రాష్ట్రానికి ప్రజలకు నష్టం చేసిన అంశాలు, వీటి మీద మటుకు తప్పకుండా తగిన విచారణ జరిపి చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాము, చట్ట పరిధిలో తీసుకుంటామని నొక్కి చెప్పడం కూడా గుర్తించాల్సినది. ఈ 3-4 అంశాలు రాజకీయమైనవి, పాలనాపరమైనవి, రాజధానికి సంబంధించినవి, మిత్రపక్షాలుగా ఉన్నటువంటి మూడు పార్టీలకు సంబంధించినవి. పురంధేశ్వరిని కూడా ఆయన 1-2 సార్లు ప్రస్తావించారు. బట్ పవన్ కళ్యాణ్ కీలక పాత్ర ఈ విషయంలో అన్నది మటుకు ఆయన స్పష్టంగానే చెప్పారనుకోవాలి. ఇంకొకటి, వేదిక మీద ఉన్న కుర్చీలో తనకు పెద్ద కుర్చీ వేరే కుర్చీ వేసి ఉంటే దాన్ని మార్పించటం ద్వారా కూడా స్పిరిట్ ఆఫ్ అలయన్స్ అంటే చిన్న చిన్న సంకేతాలు ఒక్కోసారి పెద్ద మెసేజ్ ఇస్తాయి కదా. సో దానికి కూడా అంటే మామూలు చంద్రబాబు కంటే కూడా చంద్రబాబు ఇప్పుడు ఏమన్నాలో 3-0 4-0 అనాలి ఇప్పుడు ఖచ్చితంగా. కాబట్టి చంద్రబాబు 4-0 is more careful అని మనకు అర్థమవుతుంది.